Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఈ లంచ్ బాక్స్ రెసిపీ రెడీ చేసుకోవడం చాలా సింపుల్ అండి. మార్నింగ్ లేవగానే ఎలాంటి హడావుడి లేకుండా చాలా సింపుల్గా ఇలా లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్. తొందరగా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక లేట్ చేయకుండా simple and tasty lunch box రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులో ఒక కప్పు వరకు రైస్ వేసుకోవాలి. మామూలుగా రెగ్యులర్గా మనం అన్నం వండుకునే రైసేనండి. ఇది ఒక కప్పు తీసుకుంటే హాఫ్ కప్ వరకు పెసలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి అందులో వాటర్ పోసి ఇప్పుడు ఈ రైస్ని పెసలని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. 2-3 సార్లు ఈ రైస్ని పెసలని బాగా కడిగిన తర్వాత ఇంకొన్ని వాటర్ పోసి ఇప్పుడు ఈ రైస్ని పెసలని కొద్దిసేపు నానబెట్టుకోవాలి. మీకు ఒకవేళ టైం ఉన్నట్లయితే ఒక గంట 2 గంటల సేపు నానబెట్టండి. మీకు టైం లేకపోతే మనం మిగతా ప్రాసెస్ చేసే లోపల ఇవి రెండు కూడా చక్కగా నానిపోతాయి. నేనైతే అప్పటికప్పుడు చేస్తున్నానండి. వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. అది బాగా వేడిన తర్వాత అందులో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఇక్కడ నేను కొంచెం చెక్క, ఒక 3-4 లవంగాలు, 4-5 మిరియాలు, ఒక యాలక్కాయ వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇది సాజీరా కాదండి, జీలకర్ర. అవి చిటపటలాడేటప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్, సన్నగా పొడుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ని ఈ రైస్లోకి కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్, ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని, క్యారెట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మీడియం సైజు ఒక టమాటాని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత టమాటా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, టమాటా అనేది కొంచెం మగ్గిపోయింది. ఈ విధంగా టమాటా ఉడికిన తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు కారము, మనం పచ్చిమిర్చిని కూడా వేసాం కాబట్టి కారం సరి చూసుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలు వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
కొద్దిసేపు అయిన తర్వాత కారం మసాలాలు చక్కగా మగ్గిపోయాయండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టిన పెసళ్ళు రైస్ వేసుకోవాలి. ఈ పెసళ్ళు రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పెసళ్ళని రైస్ని ఇలా పోపులో వేసుకోవడం ద్వారా ఆ ఫ్లేవర్లన్నీ కూడా రైస్కి చక్కగా పడతాయండి. ఈ రైస్ని పెసలని కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇందులో ఎసరు పోసుకోవాలి. మనం ఏ కప్తోనైతే రైసు పెసలను వేసుకున్నామో అదే కప్తో వాటర్ పోయాలి. ఒక కప్పు రైసు హాఫ్ కప్పు పెసలు వేసుకున్నాను కదా, మొత్తం 1.5 తీసుకున్నాను కాబట్టి 3.5 కప్పుల వరకు వాటర్ పోసాను. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేయాలి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పుదీనా వేయలేదు, ఓన్లీ కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి వేసిన తర్వాత కుక్కర్పై మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మొత్తం 3 విజిల్స్ రావాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతని మెల్లగా తీయండి. గుమగుమలాడుతూ కమ్మని టేస్టీ రైస్ అయితే రెడీ అయిపోయింది. మూత తీసిన తర్వాత అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇదంతా చక్కగా కలిపిన తర్వాత అడుగు భాగం చూడండి ఫ్రెండ్స్, అడుగున మాడకుండా ఎంత చక్కగా వచ్చిందో. నేను తీసుకున్న వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా పట్టుకొని చూసినట్లయితే మనకి పెసలు అనేది సాఫ్ట్గానే ఉడికిపోయాయి. రైస్తో పాటు పెసలు కూడా చక్కగా ఉడికాయి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న ఈ రైస్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే కమ్మని పెసళ్ళతో ఒక మంచి రైస్ రెడీ అయిపోయింది. అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఇలా నిమ్మరసం పిండుకొని తిన్నట్లయితే ఇక ఏ కూరలు ఎలాంటి రైతాలు కూడా పనికిరావండి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. మరి సింపుల్ అండ్ టేస్టీ ఈ రైస్ రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? లేట్ చేయకుండా వెంటనే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ లంచ్ బాక్స్ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.